మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. vasantha panchami సందర్భంగా నేడు పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇవాళ ఉదయం 8 గంటల్లోపే 65 లక్షల మంది భక్తులు అమృత స్నానాలు ఆచరించారు. జనవరి 13న మహాకుంభమేళ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 34 కోట్ల 50 లక్షల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. రేపు రథసప్తమి పర్వదినం కావడంతో భారీ సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 26న శివరాత్రితో మహాకుంభమేళా ముగియనుంది. చివరి రోజు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉండడంతో తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు చెబుతున్నారు అధికారులు. మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. vasantha panchami సందర్భంగా నేడు పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇవాళ ఉదయం 8 గంటల్లోపే 65 లక్షల మంది భక్తులు అమృత స్నానాలు ఆచరించారు. జనవరి 13న మహాకుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 34 కోట్ల 50 లక్షల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. రేపు రథసప్తమి పర్వదినం కావడంతో భారీ సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 26న శివరాత్రితో మహాకుంభమేళా ముగియనుంది. చివరి రోజు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉండడంతో తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు చెబుతున్నారు అధికారులు.